నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు అయితే మనమైతే వారాహి అమ్మవారి గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నాము. ఎన్నో పూజలు పరిహారాలు ఇలాగే చేసుకుంటూ ఉన్నాము. ఈరోజు చూడబోయే ఈ వీడియో అనేది నిజంగా డబ్బుకు సంబంధించినంత వరకు కూడా ఒక మనీని అటాక్ చేయగలే శక్తి గల ఒక మంత్రం అండి. ఈ ప్రపంచంలోనే మనీని అటాక్ చేసుకోగల మంత్రం ఏది అంటే ఇదేనండి. ఈ మంత్రాన్ని ఎలా అనుకోవాలి, ఏం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఎవరినైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. రోజు కూడా మన ఛానల్లో ఎన్నో రకాల పరిహారాలు మనీ కోసం చేసుకుంటాం. మనీ అట్రాక్ట్ చేసుకోవడం కోసం లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ తెలుసుకుంటూ ఉన్నాం. అలాంటి ఈరోజు చూడబోయే ఈ మంత్రం అనేది నిజంగా వరల్డ్ ఫేమస్, ఈ ప్రపంచంలో ఫేమస్ అయిన ఒక మహాశక్తివంతమైన మంత్రం, మనీ మంత్రం అని కూడా చెప్పవచ్చు. నిజంగా ఒక్క రోజులోనే రిజల్ట్ కనిపించింది అని చెప్పి అనుకుంటుంటారు అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కంపల్సరిగా ఇలాగా మీరు చదువుకున్నట్లయితే మంచిగా మీకు డబ్బులు అనేది వస్తుంది. ఈ మంత్రం అనేది ఎవరి గురించి అంటే ఆ మహాశివుడికి సంబంధించిన మంత్రం అండి. ఎవరైతే ఒక 2 నిమిషాల పాటు అనుకుంటూ ఉంటారో నిజంగా మనీ దేనికోసం ఎంత మనీ అయితే మనము ఇన్స్టెంట్గా ఒక రిజల్ట్ కనిపించాలి అంటే కనుక ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నిజంగా అండి, మనీ గురించి చేసే పరిహారాలన్నీ కూడా ఎప్పుడు కూడా స్టార్ట్ చేస్తే మంచిది. ఎప్పుడు అనుకుంటే మంచిది అంటే శుక్రవారం నాడు అనుకుంటే మంచిదండి. నిజంగా ఈ మంత్రం మహాశివుడికి సంబంధించిన చాలా శక్తివంతమైన మంత్రం అయినా కానీ మనం నిజంగా లక్ష్మీదేవికి కూడా ఆ మహాలక్ష్మి మంత్రంలో మనసులో పెట్టుకొని శుక్రవారము లేకపోతే గురువారము ప్రతిరోజు అనుకోవచ్చండి. శనివారము ఏ రోజైనా అనుకోవచ్చండి. మనం 2 నిమిషాలు అనుకోవాలని ఏం లేదు. ఇంకా నిజంగా అండి ఓరా సమయం అనేది మనకు ఉంటుంది కాబట్టి శుక్రవారం నాడు ఫస్ట్ రోజు మనం స్టార్ట్ చేసుకుంటున్నాము. ఈరోజు ఈ ఛానల్ చూసాము, మనకు నిజంగా చాలా ఇబ్బందిగా ఉంది, మేము ఇప్పుడే అనుకోవచ్చు అంటే ఈరోజు శుక్రవారం ఈరోజు అనుకోవచ్చండి. కానీ రాత్రిపూట పడుకునేటప్పుడు కానీ లేదా తెల్లవారుజామున లేవగానే అనుకుంటే చాలా మంచిది అనమాట. బ్రహ్మముహూర్తంలో అనుకుంటే ఇంకా మంచిది. అలాగా ఒక్కసారి మనం అనుకుంటే రిజల్ట్ అనేది చాలా వరకు ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది మనకు కనిపించిందంటే మనం ఆ మంత్రాన్ని వదలనే వదలమండి. చాలామంది కూడా ఈ మంత్రాన్ని రాసుకుంటా అని కూడా అనుకుంటూ ఉంటారు కదా, రాసుకోవచ్చండి. పొద్దున్నే లేవగానే స్నానం చేసినా చేయకపోయినా కొంతమంది బ్రష్ చేసుకొని కూడా ఈ మంత్రాలను కూడా అనుకోవడం కానీ పరిహారాలు చేయగానే పరిహారాలు చేస్తూ ఉంటారనమాట. అలాంటి మంత్రాలు ఎన్నో రకాలుగా పనిచేస్తున్నాయండి. వాటిలో ఈ మంత్రం అనేది మహాశక్తివంతమైన మనీ అట్రాక్ట్ చేయగల మంత్రం. నిజంగా ఒక మనసులో అనుకోండి, మీకు అమౌంట్ కావాలి, ఒక 1 lakh కావాలి, 2 lakhs కావాలి, నాకు మనీ అనేది ఇన్కమ్ అనేది పెరగాలి అని చెప్పి మీరు దేనికోసం అయితే మనీ గురించి సంబంధించి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా తీరుతుందండి. ఒక 2 నిమిషాల పాటు పొద్దున్నే మీరు మహాశివుడికి సంబంధించిన మంత్రం కదా, మనం ఎలా స్నానం చేయకుండా అనుకోవచ్చా అని చెప్పి సందేహం అయితే ఉన్నప్పుడు మీరు పొద్దున్నే లేవగానే బ్రహ్మముహూర్తంలో బ్రష్ చేసుకొని అయినా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. స్నానం చేసిన తర్వాత అయినా సరే 2 నిమిషాలు ఈ మంత్రంని మన మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉండాలండి. మనం పనుల్లో పని చేసుకుంటున్నాం, లేదా ఒక ఫోన్ చూసుకుంటున్నాం, లేదంటే ఒక టీవీ చూస్తున్నాము, అలా కాకుండా ఆ దేవుని మనసులో అనుకుంటూ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా మనీని ఆ భగవంతుని అడుగుతున్నాం. నిజంగా మనీ మనకు తగ్గితే ఎంత పెరిగితే హ్యాపీగా ఫీల్ అవుతాం. కాబట్టి మనకు ఈ మంత్రం ఏంటి అంటే గనక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఓం హిలి హిలి సూల్ పానే నమః, ఓం హిలి హిలి సూల్ పానే నమః అనే ఈ మంత్రాన్ని నిజంగా మీరు ఇలాగే ఒక స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఎప్పుడు మీ మొబైల్లో చూస్తూ కూడా మీకు ఎప్పుడైనా మీకు గుర్తొస్తే అప్పుడు అయినా సరే ఒక మనీ అవసరమైనప్పుడల్లా కాకుండా మీకు గుర్తొచ్చినప్పుడల్లా కూడా ఈ మంత్రాన్ని అనుకుంటే పాజిటివ్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాగా అనిపించినప్పుడల్లా ఈ మంత్రాన్ని ఒక 2 నిమిషాలు అనుకొని చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మనం నియమ నిబంధనలు పాటిస్తూ భయపడుతూనో లేదంటే కనుక మనం ఇలా చేస్తే ఏమన్నా అవుతుందేమో అనుకొని చేయాల్సిన అవసరం లేదండి. మీ ఒక్కరోజు చేసి చూడండి. మీకు ఈరోజు రాత్రి చేస్తే శుక్రవారం ఈరోజు నైట్ చేయండి. రేపటి వరకే మీకైతే 2 మినిట్స్ పొద్దున మధ్యాహ్నం రాత్రిపూట 2-3 సార్లు అనుకొని చూడండి. నిజంగా మహా అద్భుతం అనేది జరుగుతుంది మనీ పరంగా. ఈ స్నానం చేయకుండా అనుకోవాల్సిన డౌట్ కూడా వస్తుంది. అలాంటి సందేహాలు ఉన్నప్పుడు మీరు పొద్దున్న లేవగానే బ్రహ్మముహూర్తంలోనే బ్రష్ చేసుకొని అయినా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. స్నానం చేసిన తర్వాతనైనా అనుకోవచ్చు. ఒక 2 నిమిషాలు అనుకునేటప్పుడు మన మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉండాలండి. మనం పనుల్లో పని చేసుకుంటూ లేదంటే ఒక ఫోన్ చూసుకుంటూ లేదంటే ఒక టీవీ చూస్తున్నా కాకుండా ఒక దేవుని మనసులో అనుకుంటూ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఆ మనీని భగవంతుని అడుగుతున్నాం. నిజంగా మనీ అనేది మనకు తగ్గితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో ఆ మంత్రాన్ని అనుకోవాలండి. ఇక ఆ మంత్రం ఏమిటి అని చెప్పాను కదా, చూడండి మళ్ళొక్కసారి కూడా చెప్తున్నాను. ఓం హీలి హీలి సోల్ పానే నమః, ఓం హీలి హీలి సోల్ పానే నమః అనే ఈ మంత్రాన్ని నిజంగా మీరు ఇలాగే ఒక స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఎప్పుడు మీ మొబైల్లో చూస్తూ కూడా ఎప్పుడైనా సరే మీకు గుర్తొస్తే అప్పుడు ఈ మంత్రాన్ని అనుకోండి. మీకు మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది.